జిల్లా కమిటీ ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్కి వినతి పత్రం అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా IFTU జిల్లా అధ్యక్ష కార్యదర్శులు మామిడి క్రాంతి, దుర్గాసి గణేష్, IFTU జిల్లా కమిటీ సభ్యురాలు సవలార్పు కృష్ణవేణి మాట్లాడుతూ కార్మిక వర్గాన్ని యాజమాన్యులకు కట్టు బానిసలుగా మార్చేందుకు తెచ్చిన 4 లేబర్ కోడ్లు అమలులోకి తీసుకుని రావద్దని కార్మిక సంఘాలు కోరుతుంటే రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం మేడే ద్వారా సాధించుకున్న రోజుకి 8 గంటల పనిని ఓటీతో కలిపి 12 గంటల పని దినంగా పెంచుతూ చట్టం తీసుకువచ్చింది. ఇందుకు సంబంధించిన సవరణల బిల్లును 2025 సెప్టెంబర్ 19న అసెంబ్లీలో ఆమోదించి చట్ట సవరణ చేస్తూ నవంబర్ 3న జీవో నంబర్ 23 విడుదల చేసింది. ఈ జీవో ద్వారా పని గంటల భారాన్ని పిడుగుల కార్మిక వర్గంపై వేసింది. దీన్ని రద్దు చేయాలని డిమాండ్ చేయాలి.
నిన్న జరిగిన విశాఖపట్నంలో CII 30th సభల్లో భాగంగా సన్ రైజ్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా పేరొందినటువంటి మన ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే పీయూష్ గోయల్ గారు, కామర్స్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ని పెట్టుబడుల హబ్గా మార్చేందుకు సీఎం చంద్రబాబు గారు అలాగే మంత్రి నారా లోకేష్ గారు ఎంతో వ్యూహాత్మకంగా శ్రమిస్తున్నారో నిరూపణ సిఐ భాగస్వామి సదస్సు నిలిచింది. ఈ సదస్సు ద్వారా పెట్టుబడుల యుగానికి పునాది పడటం మాత్రమే కాదు, ఆంధ్రప్రదేశ్ని గ్లోబల్ దృష్టిని మళ్లీ కేంద్రీకరించి పెట్టుబడులకు ఏపీని గమ్యస్థానంగా నిలపడంలో చంద్రబాబు మరోసారి తన ప్రావీణ్యాన్ని నిరూపించారు.
కుర్చీలు వేసుకున్నారు.
రాయలసీమ, కోస్తాంధ్ర, ఉత్తరాంధ్ర మూడు ప్రాంతాలకు సమానంగా పెట్టుబడులు వచ్చేలా మంత్రి లోకేష్ ప్రత్యేకంగా కంపెనీలను గైడ్ చేశారు.
చక్కగా. ఓకే.
ప్రతి రాష్ట్రం is of doing బిజినెస్ని అనుసరిస్తుంటే ఆంధ్రప్రదేశ్ అందుకు భిన్నంగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ను అనుసరిస్తుండటంతో రాష్ట్రానికి పరిశ్రమలు క్యూ కట్టాయి. ప్రతి రంగానికి స్పష్టమైన పాలసీలు రూపకల్పన చేసి సింగిల్ విండో సిస్టమ్ ద్వారా పెట్టుబడులకు అన్ని అనుమతులు వేగంగా ఇవ్వడం, అలాగే పరిశ్రమలు ఆకర్షణకు ప్రధాన కారణమయ్యింది. 2 రోజుల్లోనే భారీ